Hey hi guys, welcome back to SS public talk. ఈరోజు టాపిక్ ఏంటంటే కాంతారా చాప్టర్ 1 5 రోజులకు గాను ఓజీ కలెక్షన్ అయితే దాటేసింది అనమాట. ఓజీ కలెక్షన్స్ 11 రోజులకు గాను 308 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. కానీ పవన్ కళ్యాణ్కు ఉన్నంత క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని, ఆ మూవీ బడ్జెట్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తే మాత్రం చాలా తక్కువ వసూలైనాయి కలెక్షన్స్. అదేవిధంగా కాంతారా చాప్టర్ 1 5 రోజులకు గాను 300 కోట్లు అయితే క్రాస్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ ఓజీలో నటించినటువంటి ఆ మూవీ కలెక్షన్స్ అన్నిటినీ క్రాస్ అయిపోయి కాంతారా చాప్టర్ 1 400 కోట్ల దిశగా దూసుకుపోతుంది. ఇక కాంతారా చాప్టర్ 1 మొదటి రోజు 61 కోట్లు, రెండవ రోజు 45 కోట్లు, ఇక మూడో రోజు 55 కోట్లు, నాలుగవ రోజు 61 కోట్లు అయితే కలెక్ట్ చేసింది. ఓవరాల్గా ఈ సినిమా జస్ట్ ఒక 3 డేస్ 4 డేస్లోనే 228 కోట్ల పైనే వసూలు చేసి చరిత్ర సృష్టించిందనే చెప్పాలి. ఇక ఓవరాల్గా కాంతారా చాప్టర్ 1 ఏ ఏ భాషల్లో ఎంత కలెక్ట్ చేసింది అనేది అయితే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దాదాపుగా కన్నడలో 63 కోట్ల రూపాయలు, తెలుగులో 47 కోట్ల రూపాయలు, హిందీలో 74 కోట్లు, తమిళంలో దాదాపుగా 21 కోట్ల రూపాయలు వసూలు చేసింది. మలయాళం ఇండస్ట్రీ చాలా చిన్నది, కానీ మలయాళంలో కూడా 17 కోట్ల రూపాయలు అయితే వసూలు చేసింది. దాంతో ఈ చిత్రం కేవలం 40 రోజుల్లోనే 228 కోట్ల పైనే వసూలు అయితే సాధించింది. ఇంకా ఓవరాల్గా ఐదవ రోజు కలెక్షన్ల విషయానికి వస్తే 40 కోట్లు అయితే కలెక్ట్ చేసింది. అసలు వరల్డ్ వైడ్గా అంటే వీకెండ్ కాకుండా సెలవులు లేకుండా ఐదవ రోజు 44 కోట్లు, 40 కోట్ల పైన కలెక్ట్ చేసేయడం అంటే ఆషామాషి విషయం కాదు. ఈ చిత్రం 400 కోట్ల క్లబ్లో జాయిన్ అయిపోవడం ఖచ్చితంగా ఖాయం అనమాట. ఈ సినిమా ఇంకా ఎన్ని చరిత్ర సృష్టిస్తుందో, ఎన్ని బాక్స్ ఆఫీస్ రికార్డులు బద్దలు కొడుతుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కానీ పవన్ కళ్యాణ్కు ఉన్నంత క్రేజ్ దృష్టిలో పెట్టుకుని 308 కోట్లు 11 రోజులు కలెక్ట్ చేస్తే, కానీ ఈ సినిమా జస్ట్ 5 డేస్లో 400 కోట్లు కొట్టడం ఆషామాషి కాదనమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.